ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న నాలుగో స్తంభంగా పిలువబడుతున్న పత్రికలు, మీడియా సంస్థలే పట్టుకొమ్మలుగా నిలుస్తున్నాయని ఐజేయు నేషనల్ సభ్యుడు నగునూరి శేఖర్ అన్నారు. జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని, అలాగే అర్హత కలిగిన ప్రతి పాత్రికేయుడికి ఇళ్ల స్థలాలకై పోరాటం చేస్తామని టీయూడబ్ల్యూజే ఐజేయు నేషనల్ కౌన్సిల్ సభ్యులు నగునూరి శేఖర్ అన్నారు. ఆదివారం రామగిరి మండలంలోని సెంటినరీ కాలనీ సాయిరాం గార్డెన్స్లో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా కార్యవర్గ మొదటి సమావేశం జిల్లా అధ్యక్షుడు మల్లోజుల వంశీ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రా సంపత్ గౌడ్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కోల లచ్చన్న, జిల్లా కోశాధికారి తగరం రాజు, జిల్లా కార్యదర్శి జబ్బర్ ఖాన్, జ్యోతుల ప్రవీణ్, ఉపాధ్యక్షుడు పొన్నం శ్రీనివాస్ గౌడ్, ముత్యాల నర్సయ్య, పతంగుల రవి మరియు పాలకుర్తి విజయకుమార్, కార్యవర్గ సభ్యులు గాదె బాలయ్య, చింతం కిరణ్, మల్యాల రమేష్, సీనియర్ పాత్రికేయుడు పివి రావు, సమ్మయ్య, పోలు మధు, తిరుపతి రెడ్డి, సూత్రం శ్రీధర్, జక్కం సత్యనారాయణ, డబ్బేటా శంకర్, మల్లేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఎజెండా ఇల్లు, ఇళ్ల స్థలాలు, సంస్థాగత నిర్మాణం అనే ప్రధాన అంశాలుగా ఉన్నది. అట్లాగే ప్రాతినిధ్యం లేని మండలాలలో మిత్రులకు ప్రాతినిధ్యం కల్పించడం, అది కూడా సంస్థాగత నిర్మాణంలో భాగంగానే వస్తుంది. ఇల్లు, ఇళ్ల స్థలాల గురించి కానీ, అక్రిడిటేషన్ల గురించి కానీ, హెల్త్ కార్డుల గురించి కానీ రాష్ట్ర కమిటీ చేస్తున్న ప్రయత్నాలు ఏమిటి, అక్కడ ఏం జరుగుతున్నది, ఇటీవల జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏం చర్చించాం అన్న విషయాలు సోదరుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంపత్ మీ ముందుంచారు. అయితే ప్రధానంగా ఇవాళ ఇల్లు, ఇళ్ల స్థలాలు అనే అంశానికి వచ్చినప్పుడు ఈ రాష్ట్రం లోపల ఇళ్ల స్థలాలు పొందడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. అంటే జర్నలిస్టులకే అనే కాదు, సాధారణ పౌరులకు కూడా ఉన్న రెండు మార్గాలు ఏంటి అంటే, ఒకటి, ఏదైనా ఒక వృత్తి మనం చేస్తున్నప్పుడు ఆ వృత్తి సంఘంగా ఏర్పడి ఇళ్ల స్థలాల కోసం ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవడం. ఆ సొసైటీ ద్వారా మనం ఏదైనా ఒక స్థలాన్ని గుర్తించడము, లేకుంటే గుర్తించకున్నా కూడా మేము ఇంతమంది సొసైటీలో సభ్యులుగా ఉన్నాం, మేమందరం నివాస స్థలాలు లేకుండా ఉన్నామని చెప్పి మాకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని దరఖాస్తు చేసుకుంటే ఆయా జిల్లాల కలెక్టర్లు వాటిని పరిశీలించి కమిషనర్ ల్యాండ్ రెవెన్యూకు ఒక ప్రతిపాదన పంపిస్తాయి. ఫలానా సంఘానికి అర్హత ఉన్నది ఇళ్ల స్థలాలు పొందడానికి, మా వద్ద ఫలానా ప్లేస్లో ఈ స్థలం ఉన్నది, ఈ స్థలాన్ని వాళ్లకు ఇవ్వవచ్చు, ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, మీరు అనుమతి ఇవ్వాలని చెప్పి కమిషనర్ ల్యాండ్ రెవెన్యూకు సిఫార్సు చేస్తే వాళ్ళు దాన్ని అంగీకరించి గవర్నమెంట్ రేటు ఏముంది, మార్కెట్ రేట్ ఏముంది, గవర్నమెంట్ రేట్ ఏముంది అని తెలుసుకొని గవర్నమెంట్ రేట్ను ఫిక్స్ చేసి ఆ సొసైటీకి నుంచి ఆ డబ్బు చెల్లిస్తే ఆ స్థలాన్ని అప్పగించమని చెప్తారు. అప్పుడు దాన్ని అప్పగిస్తే ఆ సొసైటీకి రిజిస్టర్ చేస్తారు. ఆ సొసైటీ కార్యవర్గం ఏదైతే ఉంటుందో సభ్యులకు దాన్ని ఇల్లు పంచుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇవాళ హైదరాబాద్ పట్టణంలో ఇట్లాంటి 3 సొసైటీలు ఉన్నాయి జర్నలిస్టులకు. అట్లాగే కరీంనగర్లో ఒక సొసైటీ ఉంది, వరంగల్ జిల్లాలో 2 సొసైటీలు ఉన్నాయి, ఖమ్మం జిల్లాలో 2 సొసైటీలు ఉన్నాయి, ఇంకా వేరు వేరు జిల్లాలలో కూడా ఇట్లాంటి కొన్ని సొసైటీలు ఫామ్ అయినాయి. అయితే హైదరాబాద్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, హైకోర్టు న్యాయమూర్తులు, జడ్జీల ఫైల్తో పాటు ఈ జర్నలిస్టుల ఫైల్ను కూడా కలుపుతూ ఒక పిటిషన్ వేశారు కోర్టులో. ఈ స్పెషల్ కేటగిరీ కింద వీళ్ళను గుర్తించి వీళ్ళందరికీ ఎందుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి? రాష్ట్రంలో పట ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఎన్నో లక్షల మంది ఉన్నారు. అటువంటి వారంతా కూడా పౌరులే, వీళ్ళు కూడా పౌరులే. ఇంకా వీళ్ళు ఆర్థికంగా అంతో ఇంతో డబ్బు కలిగి ఉన్న వాళ్ళు, మరి వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇవ్వడం ఎందుకు సమంజసం అని చెప్పి కోర్టులో ఒక పిటిషన్ వేశారు. దాన్ని పరిశీలించిన సుప్రీంకోర్టు అవన్నింటినీ రద్దు చేస్తూ ఒక తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చినప్పుడు జర్నలిస్టులను ఆ కేటగిరీ నుంచి మినహాయించాలా? ఎందుకంటే జడ్జీలు, న్యాయమూర్తులు, ఉద్యోగులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కేటగిరీలో జర్నలిస్టులు రారు. జర్నలిస్టులల్లా అల్పాదాయ వర్గాల వాళ్ళు ఉన్నారు, రోజువారీ వేతనం వాళ్ళు ఉన్నారు, అట్లాగే చాలీ చాలని జీతంతో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనుక ఇది ఆ కేటగిరీ కింద కాదు అని చెప్పినప్పుడు వాళ్ళు ప్రభుత్వం అయితే దానికి సానుకూలంగా ఉంది, కానీ సుప్రీంకోర్టు తీర్పు మాత్రం వ్యతిరేకంగా ఉండడంతో ఆ సుప్రీంకోర్టు తీర్పును మళ్ళీ పరిశీలించమని కోరడానికి మనం మళ్ళీ మన యూనియన్ తరఫున జాతీయ స్థాయిలో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఇది సొసైటీలకు ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడానికి ఒక ఆటంకంగా మారడంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎలా అధిగమించి జర్నలిస్టులకు మనం ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు అనే దాని మీద జర్నలిస్టు మిత్రులు ప్లస్ ఒకరిద్దరు రిటైర్డ్ న్యాయమూర్తులు, తర్వాత ఇప్పుడున్న ఐఏఎస్ అధికారులతో కూర్చుని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి నిర్ణయించింది. ఆ మేరకు సమావేశం జరుగుతున్నది. అది ఎప్పుడు దాని మీద ఒక మార్గం ఏర్పడుతుంది అనేది మనకి ఇప్పుడే ఇదమిద్దంగా తెలియదు. ఇక రెండో అంశం, ఇంకో మార్గం ఏంటి అని అంటే weaker section housing section. Weaker section కింద ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఇచ్చినా కూడా వీకర్ సెక్షన్ కిందనే ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చేసిన ఇళ్ల మంజూరు కానీ ఇప్పుడు చేస్తున్నాయి కానీ వీకర్ సెక్షన్ కింద ఇస్తున్నారు. అది అన్నప్పుడు కొంతమంది జర్నలిస్టులు వీకర్ సెక్షన్ కింద ఎలా వస్తారు అని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారు. అయినా వివిధ రాజకీయ పక్షాలకు కానీ అధికారులకు కానీ ఒక సానుకూల దృక్పథం ఉండదు కనుక వేర్వేరు మండలాలలో మనకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. అయితే ఇట్లా ఒకరి దయాదాక్షిణ్యాలతోటి ఇళ్ల స్థలాలు పొందడం అనేది కాకుండా మనకు రాజ్యాంగబద్ధంగానే ఏదైనా ఒక వచ్చే మార్గం ఉందో దాన్ని కావాలని చెప్పి.